లేదో నాకేమవుతుందా అని నీ భార్య ప్రాణం ఇవ్వకపోతే రేపు పొద్దుగాల వచ్చి నిన్ను మింగుతా, నీ ఇద్దరు బిడ్డలు మింగుతా, నీ భార్యను మింగుతా, ఊరంతా మింగుతా, ఊళ్ళే మీ అన్న మేక పిల్ల లేకుండా చేస్తారా అని కలలోనా చూడవు పొడమాట చెప్పేనా. అమ్మవారి కాళికమ్మ కలలోనే పొడమాట చెప్పింది. చూడుగా నెలకొన్నది రామా.
అమ్మా దిగులు పోయి గారాదు దిక్కున్నాలే దిగులు పోయి గారాదు దిక్కున్నాలే
గురుపోయే
వరకు మాత్రం అనగా ఎక్కడెవరు కనబడతలేరు. అరే ఇది కళ అనుకున్నా నిజం అనుకున్నా. నాలుగు దేశాలు చూస్తే ఎక్కడెవరు కనబడతలేరు. ఈ 7.5 అల్లప్పుడు ఎగవెరిగింది ఏదైనా అడుగు పెట్టింది. ఏమి రాకర నాకర మహారాజా అన్నమాట తప్పిన అబద్ధం ఆడినవురా. రేపు పొద్దుగాల మాత్రమనే నీ భార్య తీసుకొచ్చి పొరు దండాలు పెట్టి మరి పోచవ తల్లి కాడికి మేక పిల్లని తీసుకుపోతే ఎట్లా 50 నెలలు మెడలేస్తావు? నీ భార్య మెడల నిమ్మకాయల దండేసి పొరు దండాలు కాళీదేవి గుడి కాడ కొంగమాల కట్టుతో నీ భార్య ప్రాణం తీయపోతే ఉత్తరాది వాళ్ళ కోటల మీ అన్న మేక పిల్లను ఉండకుండా మింగుతాను అన్నది కాళిక అమ్మ. రామ ఓ రామ గారాదు చూడవురా కరుణాకర ఇది కళ అనుకుందునా నిజం అనుకుందునా? కాళికాదేవి గుడి కాడ నేను సంధానం అడిగినప్పుడు కాళికాదేవి చెప్పిన మాటే మర్చిపోతున్నా నేను. అరే ఇవాళ మాత్రం బిడ్డలు పుట్టిన అమ్మారా ఆ ప్రేమలో పడిపోయినా చావు అన్నమాట మరిచిపోదినావా. రేపు పొద్దుగాల నా భార్యను మాత్రమే పుర్రు దండాలు పొంగమాలు కట్టుతోని నా భార్య ప్రాణం ఏమన్నా తీయకపోతే ఉత్తరాజు వాళ్ళ కోటరామి అన్న మేక పిల్లలు లేకుండా ఎత్తా నీ పిల్లలు మింగుతా, నీ భార్యని మింగుతా, నిన్ను మింగుతాను అన్నదే అమ్మ.
చల్లగా అనిపిస్తుంది.
పిల్లడు వేగులకు వెల్లువని జాలుగుండ జల్లు జల్లు అన్నది కరుణాకర రాజు. ఆడికెళ్ళి రాజునమ్మా రాజునైనా ఏడవత్తా ఉన్నాడమ్మా రామరామ. ఏనుగంతటి రాజు చూడు కరుణాకర గుల్లేడు ఎగురమ్మా తల్లులారా గూబెల్లు అన్నాయమ్మా అమ్మలారా బామరావే విజయదేవి ఓ బామ నీ ప్రాణం ఎట్లా తీస్తునే ఓ బామా,
నీ ప్రాణం ఎంత ఇస్తే ఓ బామా,
నీ పేరు బిడ్డలమ్మా ఓ బామా,
ఇద్దరు బిడ్డలమ్మా ఓ బామా,
మన బిడ్డ సువర్ణ సుందరమ్మ,
మన బిడ్డ సువర్ణ సువర్ణ,
మన బిడ్డ సువర్ణ సుందరమ్మ,
మన బిడ్డ సువర్ణ సుందరమ్మ.
ఇద్దరు బిడ్డలు సువర్ణ సుందరమ్మ. నీ ప్రాణం పోతే మన బిడ్డలు ఏడిళ్ళ పిల్లుకోను ఎత్తుకోళ్ళ చిప్పులు ఎత్తునా. చిన్న పోయి గారాదు గారాదు
చిన్నవయ్యే గారదో గారదో
తిరుకంతుడైనాడే
శ్రీకంఠుడైనాడే అమరారా,
బిడ్డరావే సువర్ణ సుందరమ్మ.
బిడ్డవే సువర్ణ సుందరమ్మ.
మీ అవ్వ ప్రాణం తీస్తే బిడ్డ మీరు అవ్వలేని పిల్లలేంటి? ఏడిళ్ళ పిల్లి కొనలు అంటారు, ఎత్తుకోళ్ళ సిబ్బులు అంటారు అమ్మా. బామరావే విజయదేవి ఓ బామ,
బాబరావే విజయదేవి ఓ బామ,
నీ బాణం ఎట్లా తీస్తునే ఓ బామ.
నీ ప్రాణం ఎద్దరిస్తునే ఓ బామ,
కవలంటి కల్లాకైనా కరుణాకర
సోదరుడి కల్లాకైనా కరుణాకర,
రవలోలే సిరుకులైనా
రవాల తెలుగులైనా వచ్చే
కచేరు కాడికెళ్ళి లేచిండు. బనుకు బనుకు ఇద్దరు బంగారు మేడల్లకే అమ్మా. అమ్మ మేడలు వేటి కట్టాడమ్మా గారాజు.
నిలబెట్టి కట్టాలమ్మా గారాలు,
బనుకు బనుకు మిద్దెలమ్మా
మరుగు విద్యలమ్మా రాజరామ.
బామా విజయదేవి వల్ల వల్ల ఏడుచుకుంటే అత్తంటే నేను నా భార్య విజయదేవి చూస్తే నాదా నువ్వు ఎందుకు ఏడుతున్నావంటే నేను ఏం సమాధానం చెప్పాలి? బామానాడు మాత్రం కాళికాదేవి సంతానం ఇయ్యంగా కొడుకులు పుడితే నా ప్రాణం, నీ బిడ్డలు పుడితే నీ ప్రాణం ఇస్తానన్న మాట నా భార్యతో చెప్తే నా భార్య ఎంత బాధపడుతుందో. ఏడుచుకుంటా పోను అనుకున్నాడు. కళ్ళ కట్టిన దుఃఖాన్ని కడుపు కత్తుకున్నాడే అమ్మా. రాజు భవనాల రాజు వస్తా ఉన్నాడమ్మా కరుణాకర. పుట్టువేడు కోటాలమ్మా కోటలైనా
కోటాలమ్మా కోడలైనా
సూర్య మేడల కల్లా
సూర్య మేడ కల్లా వచ్చినాడు.
పుట్టువేడు కోటలు సూర్య మేడలు రతకతిత భవనాల ముందుకు వచ్చిండు. బామా బామా విజయదేవి.
మరి పల్లాన ఒకటి చూడు, ఇద్దరు పిల్లలు కనుక పాలించకుండా పండుకున్నది బామ విజయదేవి అన్నప్పుడే అరే గప్పుడు చూడు గా తల్లి బాల విజయదేవి భర్త కోట గోలోవా తానల్లవతా ఉన్నదా అయ్యయ్యో రామ.
గా తల్లి విజయదేవి భర్తకు అడ్డగోలు, భర్తకు అడ్డగోలు తానే వచ్చినాయా.
వచ్చినాయా?
అయ్యో నాదా, నిన్న మొన్న గనక సాయంత్రం 7 దాకా ఇంటికి రాకపోయేది.
బామ్మా
ఇవాళ గనక ఇంటికాడ దసరాల కట్టడం మర్చిపోయినావా, పైకం మర్చిపోయినావా?
ఏయ్ ఏయ్
ఇవాళ కానీ ఇవాళ ఇంటికి వచ్చి ఎందుకయ్యా?
బామ్మ విజయదేవి ఎందుకు రాలేదమ్మా?
ఏయ్ ఏయ్
ఆనాడు మాత్రం కాళికాదేవి గుడికాడ మనం నేను పూజ పడితే కాళికాదేవి ఒక్క మాట రాదా కరుణాకర రాజా నీకు సంతానం ఇత్తకని వారి కొడుకులు పుట్టిన బిడ్డలు పుట్టిన నిలవారు వీళ్ళ మీ ఇద్దరు భార్య భర్తలు మీ గుడికాడికి వచ్చి నా గుళ్ళె పూజ పట్టు అన్నది కాళికావో. కాళికాదేవి చెప్పిన మాట అది కాచిందో. కాళికాదేవి గుడి పూజల పోదాము రావే బామ్మ.
నాదా ఇంత చక్కని మాట చెప్పినావు. ఇవాళ బిడ్డలు పుట్టిన గుడి పూజకు రమ్మని చెప్పిందా? వస్తాన్ని ఒప్పుకొని కనుక నువ్వు సంతానం తీసుకొచ్చినావు. సరే పర్వాలేనని ధన ధన్ ఇంట్లో పోయింది కనుక ఇద్దరు బిడ్డలకు స్నానం పోసింది. వాళ్ళ కనుక నేను మంచిగా తయారు చేసిన పిల్లగల్లా ఆమె తడిబిడి తడిబిడి స్నానం చేసి మరి పట్టు చీర కట్టుకున్నది, పెట్టిన సొమ్ములు పేవీన పెట్టుకున్నది, కుర్లు దోసుకొని కుర్లు నిండుగా ఇంకా పూలు పెట్టుకున్నది. మరి పున్నపు ఎన్నీళ్ళ పూసిన తంగడి లెక్క తయారై బిడ్డలు ఎత్తుకొని ధనాలు కనుకనేమి భర్త వేడికొచ్చనా. ఆ దేవత దయవల్ల కనుక మనకు సంతానం కలిగింది. ఆ తల్లి ప్రాధాన కాడ పెడితే మన పిల్లలు తీసుకుపోయి ప్రాధాన కాడ అయితే ఆ చల్లని దీవెన పెడుతుంది. ఆ తల్లి దీవెన మనకు ఉండాలి. మన పిల్లల కనుక ఆ దేవత దీవెన ఉండాలి. సరే నాదా పోదంపా.
ఇద్దరు బిడ్డల బాబా కట్టుకొని భర్త వేడిగా విజయదేవి నావా. అదే బిడ్డలు ఎత్తుకొని కాళికాదేవి గుడికాడి పోదామన్నప్పుడు అంత తండ్రి కరుణాకర మహారాజు పేగులేసి విని బామ్మ విజయదేవి నువ్వు సంబరపడతాను కానీ నీ ప్రాణం తీస్తానన్న సంగతి నీకు తెలియదాయనే బాము. ప్రాణం తీస్తానన్న సంగతి నీకు తెలియక కాళికాదేవి గుడి అంటే నువ్వు సంబరపడుతున్నావు. బామ్మ విజయదేవి వాళ్ళు మాత్రం బిడ్డలు ఎత్తుకొని పోదాం అన్నావు. బిడ్డల వద్దమ్మా, బిడ్డలు మాత్రం పాలిచ్చి తొట్టాలి, బిడ్డలు మాత్రం తొట్టాలు వేసి దాసులకు అప్పు చెప్పు, మనం ఇద్దరమే పోదామే బామ్మ.
నాదా
లే, లే, లే. ఒకసారి.
మరి నాదా ఒక్క మాటనయ్యా, మన ఇద్దరం పోయేదందుకేనా? ఆ దేవత కృప కలిగి మనకిద్దరు పిల్లలు పుట్టిండ్రు. సంతానం లేని నన్ను మొక్కని దేవుని మునగనుగుండము సీయని పూజ లేదయ్యా. అరే ఓ బాబా ఓ పొలగాల మీరేమన్నా ఓ కట్టందులు సుగంధులు కళ్ళ కలవడతాను అంత 10 మంది లేరు.
ఆ ఉర్రి ముచ్చట పెట్టకుర్రి.
మరి ఆ దేవత కృప కలిగి మనకు కడుపు పండింది. సంతానం లేని మొక్కని దేవుడు మునగను గుండం సీయని పూజ లేదు. ఇలా ఇద్దరు పిల్లలు తీసుకుపోదామయ్యా. గా దేవత కనుకనేమి దయ ఉండాలి మనకు.
బాబా విజయదేవి కాళికాదేవి గుడి కాడికి పోతా, కాళికాదేవి కృప మన బిడ్డల మీద కలుగుతుంది. ఆ తల్లి కన్ను మన బిడ్డల మీద ఉండాలి అన్నావు. అందరి దేవతలు అసలు కాళికాదేవి కాదు. ఏయ్, కాళికాదేవి అంటే సామాన్యరాలు అదే బాబు. పసిపిల్లలు కనబడదు. కాళికాదేవి ఆహారం కోరుకుంటది. కాళికాదేవి కన్ను మన బిడ్డల మీద పడితే మన బిడ్డల పానం పోతుందే బాబు. కాళికాదేవి గుడి కాడికి మన బిడ్డలు అద్దు బామ్మ. ఇద్దరే పోయి మాత్రం కాళికాదేవి మొక్కు బిడ్డ రావే.
మరి అప్పుడు భర్త చెప్పుతాండే చూడు, బిడ్డలు ఇప్పుడు పసివీలగాను 6 నెలలు ఏడాది వరకు తీసుకుపోదాం. ఇలా మనం అడవిలోకి వెళ్ళిపోతాం కదా, అడవిలో పీడో పిశాచు పిల్లగలను నేను ఆశపడుతుంది. మన ఇదివరకు పిల్లలు లేని వాళ్ళం ఏదన్నా జరగరాని జరిగితే నిండున్న కడుపు మనకి గండి పోతుంది. పోను ఒక గడియ, రాను ఒక గడియ, పూజ చేస్తూ ఒక గడియ, ఏ పాటి పోదామన్నాములే. భర్త మాటకు చూడు ఎదిరి చెప్పలేక నా పిల్లగళ్ళకు పాలిస్తానని ఆ తల్లి చూడు ఇద్దరు పిల్లగళ్ళకు వస్తేనే బాగా నోట పెట్టిందమ్మా. తల్లి పాలు సీదరి పారా పిల్లలకు పాయం పడతారేదో వాళ్ళు. ఓ రామా, అవ్వ నువ్వు కనుక పూజకు వదలేవే, మాకవ్వగా నువ్వు కనుక మా నాయన ఎవడైనా నిన్ను తీసుకపోతాండి అవ్వ. నీ సావు ఒప్పుకోని కనుక సంతానం ఇచ్చిందవ్వా, మేము అవ్వ లేని పిల్లగల్లం అయిపోతామని బాలవాకు బ్రహ్మవాకు ఒకటి పిల్లగళ్ళకు నూట నాలుగు లేదు అవ్వా గిట్ల జరుగుతుందని చెప్పుదామంటే ఇద్దరు పిల్లలు చూడు క్యావు క్యావు అని ఎడతాంటే అప్పుడు దాసుల చేతులు పెట్టి, బిడ్డ నా బిడ్డలు పైలము ఆవుల పాలు పోతే కనుక నా బిడ్డలు ఊకుంటుంది బిడ్డ.
పోయి కనుకనేమి అడుగు తీసి ముందుకే తండ్రి ఇద్దరు పిల్లలు ఏడుతా అంటే మనసు ఒప్పుతలేదా? ఇటుకతోనే పుష్పాలు కొబ్బరికాయలు పట్టుకున్నది, నిమ్మకాయ దండలు పట్టుకున్నది, అన్ని విధాల పసుపు కుంకుమ పట్టుకుని అడుగు ముందుకే తండ్రి ఇద్దరు పిల్లలు క్యావు అంటే చూడు పాల సేపులేసి తల్లికి పట్టు రైకలాడుతా ఉన్నది. తల్లి సనిపాయం పడతలేరు పిలగల్లే. అమ్మా రామ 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 రామ
రామ రామ రామ రామ రామ రామ
ఓ నాదా కరుణాకర రారా,
ఓ రామ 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 రామ
నా మనసు ఒప్పుదలేదే రారా.
రామ రామ రామ.
నాదా మనం గుడి పూజ కంటే పిల్లగాళ్ళు ఏడుతాను, ఇవాళ కాకపోతే రేపు పోదము, రేపు కాకపోతే ఎల్లుండి పోదమయ్యా. మనము గుడి పూజకు వద్దు నాదా రారా
మన బిడ్డ సూరణ మన బిడ్డ సుందర గ్యావు గ్యావన గ్యారోద పెడతాను. ఇద్దరు బిడ్డలు ఏడు వంగ ఇయ్యాలి ఎందుకయ్యా, రేపు పోదాము లేకపోతే ఎల్లుండి పోదాము. నాద నా మనసు ఒప్పుతలేదు, నేను కాళికి దేవి గుడి కాడికి రానన్నది విజయదేవి. రాజు కరుణాకర్ రాజు దేవులు రే రే ఇవాళ తీసుకొని పోయి దీని ప్రాణం తీయపోతే రేపు పొద్దుగాల కాళికాదేవి ఉత్తరాది వాళ్ళ కోటలు మీ అన్న మేక పిల్లలు లేకుండా చేస్తానన్నదే అమ్మా. నేను ఏ మాట చెప్పుదునమ్మా
రారా.
ఏదన్నా మాట చెప్పి నా భార్యను తీసుకుపోతా అనుకున్నాడు కరుణాకర్ రాజు. రాజు ఓ అమ్మా
రామ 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 రామ.
అమ్మా విజయదేవి, మనం ఎన్ని రోజులు పోతాన్నమే, పోను ఒక గడియ రాను ఒక గడియ, ముక్కాన 3 గడియలు అత్తము. పిల్లలు ఏడతారు అన్నావు, ఏడతారు కోసేపు ఏడతారు, ఎప్పటికి ఏడతారా? బామ్మ నా మాట విని వెళ్ళిపోదాం రావే కాళికాదేవి గుడిగా.
రమ్మని కనుకనే భర్త కళ్ళెర్ర చేసినప్పుడు ఆ తల్లి అడుగు ముందుకేసి భర్త ముఖం చూస్తుంది చూడు, జంపు తీసి కనుక బొట్ల పడి ఎక్కిండమ్మా. భర్తని కళ్ళ చూసింది, నాదా మనం పగవానమే యుద్ధానికి పోతలేము, ఇవాళ గుడి పూజకు పోతాము, గుడి పూజకు పోయేటప్పుడు నాయా జంబి కనుకనే మనకెందుకయ్యా,
బామ విజయదేవి నాది గుడి పూజకు పోతా అంటే కటకం పోట్ల ఎక్కినవు ఎందుకయ్యా, మనకి ఎవరి శత్రువు ఉన్నాని అన్నప్పుడు అనుకున్నాడు కరుణాకర మహారాజు. కటకంతో నీ పానం తీస్తానంటే నా భార్య పానం ఇక్కడనే పోతే కాదు. బామ విజయదేవి ఉత్తరాది వాళ్ళ కూడా రా రాజును నేను, నాకందరూ మంచి వాళ్ళే ఉంటారు రాజులు అన్నప్పుడు కొంతమంది చెడ్డ వాళ్ళు ఉంటారు, కొంతమంది మంచి వాళ్ళు ఉంటారు. నాకు ఎంతమంది శత్రువు నాకెరక. బామ ఈ కటకం నా చేతులు ఉంటే ఎవడన్నా పగదాని నా వేది కత్తి కటకంతోని వానితో నేను విద్యం చేయవచ్చున్నా. నువ్వు బాధపడకు రావే విజయదేవి, ఎందుకు నువ్వు రంది పడతావమ్మా.
అమ్మా రామ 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 భార్యారే భర్తలైదరా రారా కలువళ్ళు దాడుతున్నారా రారా కలువ దాడుతండ పిల్లగళ్ళు క్యావు క్యావు అంటాడు. ఆమె మనసు కనుక నమ్ముతలేదు. ఇది ఏమి చిత్రము చూడు, నేను భర్తకి ఎదురు చెప్పకుండా అయిపోయే. నా భర్త చూడు కళ్ళు తెరిచి మరి కళ్ళ కనుకనేమి రక్తం తెచ్చిందయ్యా. అమ్మా భార్య అనే భర్తలైనా రారా వారలు మేడలు దాటుతున్నారా రారా అమ్మా వారి మేడాలు ఎల్లుతున్నారా రారా అమ్మా ఊరంటూ వచ్చేనారే రారా అడవితో ఒకటి అడవిలో వనదుడు పోతుండే పోతుంటే భర్త ముందు భార్య వెనుక పోతుంది. ఒక్క మాట చూడు భార్యతోనే మాట్లాడతలేడు. కళ్ళ నీళ్ళు తొలికాడు కరుణాకర రాజుకు. నా భార్య చూడు అవలేని బిడ్డ, అయ్యలేని బిడ్డ, అమ్మ కాలికి అమ్మ నాకు కొడుకుల ఫలమేమన్నా ఇలా నేను చచ్చిపోతే నా పిల్లలు ఇలా నా భార్య చాలుకును, ఇలా నా భార్య నమ్మితే చూడు వరి కాదు కొడక నా సావు ఒప్పుకొని సంతానం తెచ్చినామని నా వీణ మన్నే పోతుందో నా వీణ కనుక దుమ్మే పోతుందో అని వాళ్ళు వల్ల వల్ల ఏసుకుంటారా రారా భార్య అనే భర్తలైదరా రారా అమ్మ గుడివేడికి రానవచ్చన రారా వాళ్ళు లేనప్పుడు చూడు రాజు కనుకనేమి కరుణాకర మహారాజు ఆ తల్లి చూడు విజయదేవినమ్మ. మరి గుడి వేటికి వచ్చిందే. ఆ గుడి వేటికి వచ్చినప్పుడు ఆ గుడి ముందర కూర్చున్న ముఖమెల్ల చూడు పసుపు రాస్తాను. బామా నేను మొక్కుకున్ననే నా భార్యకు ముఖమెల్ల.
అదే.